నమస్తే, welcome to today 18 news. Karimnagar లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని సందర్భంగా ప్రముఖ సామాజికవేత్త ఎం.శ్రీనివాస్ జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జగ్జీవన్ రామ్ గారు భారతదేశంలో స్వాతంత్రోద్యమంలో క్రియాశీల పాత్ర పోషించి, స్వతంత్రోద్యమంతో పాటు సంఘ సంస్కర్తగా సాంఘిక అసమానతలను తొలగించడకు ఆయన నిరంతరం పాటుపడినాడు. మన భారతదేశంలో ఆనాటి సాంఘిక అసమానతలను నిర్మూలించడం కోసం, సమసమాజ నిర్మాణం కోసం నిరంతరం పాటుపడి, ఆ స్వతంత్ర అనంతరం ఆయన భారతదేశానికి ఉప ప్రధానిగా భారతీయులకు సేవలు అందించినటువంటి గొప్ప మహానుభావుడు. సమసమాజ నిర్మాణం కోసం అహర్నిశలు పాటుపడినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయనని మనము ఆదర్శంగా నేటి యువత ఆదర్శంగా తీసుకొని సమసమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నేను మీ ద్వారా యావత్ ప్రపంచానికి, యువత పిలుపునిస్తున్నాను. నా పేరు సామాజికవేత్త ఎం.శ్రీనివాస్ కుమార్.